జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి ఈ రోజు వరకు దాదాపుగా 28 కోట్ల 54 లక్షల రూపాయలు ఈ కడుమూరు గ్రామంలోని ప్రజలకు సంక్షేమం రూపకంలో ప్రజల అకౌంట్లలో వేయడం జరిగింది. ఎంతనా? 28 కోట్ల రూపాయల 50. సచివాలయానికి పోయి అప్లై చేసుకుంటే ఎవరికైనా కూడా ఇస్తారు. ఎందుకు సిద్ధార్థ రెడ్డి నువ్వు 2 సార్లు ఒత్తి ఒత్తి చెప్తావు ఈ మాట? ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఇచ్చినాడు, ఏం కొత్తగా ఏం చేసినాడు, ఏం అంత గొప్పగా ఏం చేసినాడు అని మీరు అడగచ్చు నన్ను. కానీ గతంలో కూడా చాలా మంది ముఖ్యమంత్రులు ఉన్నారు, వాళ్ళు ఎవరు కూడా ఈ పని చేయలే. అన్న ముఖ్యమంత్రి అయ్యేదానికి అవకాశం ఇచ్చినారు. 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసే చంద్రబాబు నాయుడికి ఒక పేద విద్యార్థిని చదివించాలనే ఆలోచన రాలే. మహిళలకు డ్వాక్రా సంఘాలకు రుణాలు మాఫీ చేయాలనే ఆలోచన రాలే. పెన్షన్లు అనేటివి అవ్వాతాతలు బయటికి పోయి తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్ళకు పెన్షన్ అనేది ఇంటికాడికే పోయి ఇవ్వాలనే ఆలోచన రాలే. 45 సంవత్సరాలు దాటిన మహిళలకు 18,500 రూపాయలు ఇస్తే ఆర్థికంగా వాళ్ళ కాళ్ళపైన వాళ్ళే నిలబడుకుంటారు అనే ఆలోచన రాలే. ఈ ఏ ఆలోచనలు రాకపోయినా కూడా ఒక 600 అబద్ధపు హామీలు ఇచ్చినాడు. ఏముండే ఆ హామీలలో అంటే, రైతులకు అందరికీ రుణాలు మాఫీ చేస్తా అన్నాడు, పెద్ద బుర్ర పెట్టినాడు. అయిపోయినాక మహిళలకు అందరికీ డ్వాక్రా రుణాలు మాఫీ టోపీ పెట్టినాడు. ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నాడు, మోసం చేసినాడు. మహాలక్ష్మి అని ఒక పథకం పెడతా, ఇంట్లో ఎవరైనా ఆడబిడ్డ పుట్టిందనుకో ఆ ఆడబిడ్డ అకౌంట్లో 30,000 రూపాయలు వేస్తా అన్నాడు. గుండు సున్నా, ఒక్క రూపాయి కూడా వేయలే. ఈడ ఇంతమంది నా కళ్ళ ముందర ముస్లిం సోదరులు కనిపిస్తున్నారు. అన్న మీ అందరి కోసం ఇస్లాం బ్యాంకు పెడతా అన్నాడు. పెట్టినాడా అన్న? కనీసం ఉత్తుత్తి బ్యాంక్ అన్నా పెట్టినాడా ఏడైనా? అంటే ఇటువంటి హామీలన్నీ చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చినాడు. అధికారంలోకి వచ్చినాక ప్రజలకు ఏముంది లేరా, ఎన్నికలకు ఒక 6 నెలల ముందర బిస్కెట్లు వేసినట్టు వేస్తే మళ్ళా మనకే ఓటేస్తారనే ఉద్దేశంతో పసుపు కుంకుమ ఇచ్చినాడు. ఆడోళ్ళకి పసుపు కుంకుమ ఇచ్చినాడు. ఎన్నికలకు ఎన్ని నెలల ముందు ఇచ్చినాడన్నా? నెల ముందర ఇచ్చినాడు. ఎన్నికలకు 3 నెలల ముందర యువకులందరినీ మోసం చేసేదానికి నిరుద్యోగ భృతి అన్నాడు. రైతులందరినీ మోసం చేసేదానికి అన్నదాత సుఖీభవ అన్నాడు. ఇటువంటివన్నీ మోసం చేసి ఆయన ఒక కల కన్నాడు. ఏమని? పసుపు కుంకుమ అని ఆడవాళ్ళకి ఇస్తేనే ఆడోళ్ళు అందరూ ఏడ్చుకుంటూ వచ్చి నాకు ఓటేస్తారు అన్నాడు. తీరా చూస్తే ఆడోళ్ళు ఆయన ఏడిపించినారు, అంతే తప్ప ఓటు మాత్రం వెయ్యలే. ఈరోజు చంద్రబాబు నాయుడు ఏం చెప్పినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. నమ్మే పరిస్థితుల్లో లేక మళ్ళా ఈరోజు ఒక కొత్త పాచిక వేసినాడు. ఏందిరా కొత్త పాచిక అంటే సూపర్ 6. ఏంది ఆ కొత్త పాచిక?
సూపర్ 6 ఏముందిరా దాంట్లో అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి ఒక పిల్లని చదివిస్తా అంటే నేను ఇద్దరిని చదివిస్తా అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు నేను 3000 రూపాయలు పింఛన్ ఇస్తా అంటే నేను 4000 ఇస్తా అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు నేను 18,500 ఇస్తా అంటే నేను ప్రతి మహిళకు 1500 రూపాయలు ప్రతి నెల ఇస్తా అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు 16,000 రూపాయలు ఇస్తా అంటే ఈయన 20,000 రూపాయలు ఇస్తా అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇస్తా అంటే ఏమన్నాడు తెలుసుందా ఈ చంద్రబాబు నాయుడు? రాష్ట్రం అప్పుల పాలైపోతుంది, అప్పుల పాలైపోతుంది, అప్పుల పాలైపోతుంది అన్నాడు. మళ్ళీ ఈయన సంక్షేమ పథకాలు ఇస్తే రాష్ట్రం ఏమన్నా అమెరికా అవుతుంది అన్న? ఫ్యాన్ గుర్తు. ఇక్కడ నాయకుడు ఉన్నారు, ఎవరు నా నాయకుడు? జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఫ్యాన్ గుర్తుతోటి మీ ఊరికి వచ్చినాం. కానీ టీడీపీ వాళ్ళు ఇప్పటికే 3 సార్లు 4 సార్లు వచ్చినారు ఈ గ్రామానికి. వచ్చినప్పుడు వాళ్ళు ఎట్టొస్తున్నారు? ఫస్ట్ టీడీపీ కండువా, దానిపైన బీజేపీ కండువా, దానిపైన జనసేన కండువా. అంటే ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎవడు ఎవరితోన్నా పొత్తు పెట్టుకోవచ్చు, తప్పు లేదు. కానీ ఇదే చంద్రబాబు నాయుడు బీజేపీ తోటి ఆల్రెడీ 4 ఏళ్ళు కాపురం చేసినాడు. 4 ఏళ్ళు కాపురం చేసి కేంద్రంలో 2 మంత్రి పదవులు తీసుకున్నాడు, రాష్ట్రంలో 2 మంత్రి పదవులు బీజేపీ వాళ్ళకి ఇచ్చినారు. అంటే ఇద్దరిద్దరు పిల్లల్ని కూడా కన్నారు సంసారం చేసి. ఏమైందో ఏమో తెలియదు, ఉన్నట్టుండి కొట్లాడుకొని విడిపోయినారు. విడిపోతేనే ఏం చేసినాడు తెలుసా ఈ చంద్రబాబు? ఢిల్లీకి పోయి మోడీని తిట్టినాడు, మహారాష్ట్రకు పోయి మోడీని తిట్టినాడు, వెస్ట్ బెంగాల్కి పోయి మోడీని తిట్టినాడు. ఒరేయ్ వీడు పిల్లాన్ని చూసుకోలేకున్నాడు మోడీ గాడు, వీడు దేశాన్ని చూసుకుంటాడా అన్నాడు. నేను కూడా మా నాయన్ని అడిగినా ఆ రోజు, బా చంద్రబాబు నాయుడుకు ఎంత ధైర్యం డాడీ, మా నాయన్ని అడిగినా ఎంత ధైర్యం డాడీ, ప్రధానమంత్రి అయిన మోడీని కూడా ఇంత ఘోరంగా తిడతాడు, ఢిల్లీకి పోయి మరి మోడీని తిడతాడు అంటే మా నాయన రే తిట్టుకోవడానికి తెలియదులే అన్నాడు. ఏమైంది డాడీ, అంత ధైర్యం ఉండాలి కదా ప్రధానమంత్రిని తిట్టాలంటే అంటే, ఒరే వీడు చూడరా మోడీకి తెలుగు రాదని చెప్పి ఢిల్లీకి పోయి తెలుగులో తిడతాడు వీడు మోడీని. మన బీజేపీ తోటి చంద్రబాబు ఎందుకు పొత్తు పెట్టుకున్నాడన్నా? ప్రత్యేక హోదా కోసమా? ప్రత్యేక ప్యాకేజీ కోసమా? వెనకబడిన జిల్లాల కోసమా? అమరావతి నిర్మాణానికి నిధుల కోసమా? కడప ఉక్కు ఫ్యాక్టరీ కోసమా? విశాఖ రైల్వే జోన్ కోసమా? దేనికోసం పొత్తు పెట్టుకున్నాడు? నన్ను చెప్పమంటావా? రేపు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత గొర్రె పోతేనో గమ్మనుంటారనా? ఏం చేస్తారనా? తాంతారు, లేకుంటే ఎత్తుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటారు, అంతే కదా. అంటే ఎవరి భూమో ఎవడో ఎత్తుకొని పోయేది అంత సులభమా? అంటే వీళ్ళు ఎంత నోటికి ఎంత మాట వస్తే అంత సులభ చెప్తారా అంటే చెప్తారులే, తప్పులేదు. నోటికి ఎంత సులువు వస్తే అంత సులువు చెప్పేటోడే టీడీపీ. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచన చేసుకునే తర్వాత ప్రతి ఒక్కరికి కూడా 2 ఓట్లు ఉంటాయన్నా. ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థికి ఉంటుంది, రెండోది ఫ్యాన్ గుర్తనా అన్నా మన గుర్తు, అన్నా మన గుర్తనా, అన్నా మన గుర్తు, అన్నా మన గుర్తనా.
Please subscribe DotNews.